ఏంట్రా ఎల్లవుడు ఈ భౌతిక ఎక్కడో చూసినట్టుందే నచ్చింది నచ్చిందిరా దోమ అరే మామయ్యా అల్లుళ్ళు అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి లేవు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదు అల్లుడు వాడే ఇప్పుడు ఎప్పుడు వాడేవాడో నాలుగు డబ్బులు వస్తాయని ఐడియా చెప్తే రావణాసుడు మీద డబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదో వాడే చూశాడు ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీర్చుకుంటాడనమాట అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకు ఇవ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి అన్న బయట ప్రపంచం త్రోహిలో మీరు చెప్పే మాట వేసి అడుగు అన్ని నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురిన సంగతి ఎవరికి తెలియకూడదు ఈ రావణ్కి తల తెంచడం తెలియదు

రాక్షసుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు ఆ సర్కార్ మాకు చెప్పాడు నువ్వు మమ్మల్ని కాపాడండ్రో చెప్తా సార్ నా పరిస్థితి అలాంటిది అర్థం చేసుకో ప్రైస్ ఏంటండి నన్ను నన్ చెప్పూడి అబ్బాయి కాబట్టి ంత కొంపులో నా డబ్బు ఇక్కడ దాచారు వెతుదాం నేనే నేనే ఎక్కడింత బంగారం పెట్టుకుని ముష్టి ఐదు కోట్ల కకృతి పడతావా సత్యో చల్లకో నేను లవణ్ణి అమ్మా నువ్వా ఆడం గట్టి కను సో ఏం చేస్తున్నారా ఇక్కడ అదేరా సర్దేస్తున్నాను జీవితం అంటే నేను సర్దుకుపోవడం అన్నారుగా అందుకే సర్దేస్తున్నాను అర్థం కాలేదురా బుల్లెట్టురా ఒక కించి క్యాప్ లో దూసుకెళ్ళిన తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ మెంటల్ రా అది అందుకే నే నీ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్ గే జంపు వేరే తప్పురా ఏట తప్పు ఏట తప్పు సొంత అన్నదమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు అది కాదురా ఈ రోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది రాక్షసుల తయారయ్యడరా వాడు వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా మనమేం రా మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడు గుర్తుందా తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి పండి తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యతరా ఏ ఏంట్రా మన బాధ్యత ఆడెవర మన్నపురం గోల్డా అలా వెళ్ళిలో మార్చుకురావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేన్న బంగారంతో జంపు నిన్ను వెళ్ళి ముందు డొంగాలో గుద్దుతా తప్పకరా నేను వెళ్ళలే ఎక్కడికి అమ్మా పూ వచ్చేసాడు చెడియా చల్లకో ఏం జరుగుతుంద్రా ఇక్కడ చాలా రోజుగా చిన్న ప్రాక్టీస్ చేద్దామని వీడు పారిపోతా ఉంటున్నాడు అప్ప అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను జాయితీ తగలయ్యా అంటే గుర్తొచ్చాయి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మైండ్ పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి

నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే దానికోసం ఏం చేయడానికైనా సిద్ధం అల్లుడు ఆ పాట ఏంటి పొగేంటి పాటేమో కిర్వాణి పొగేమో సాంబ్రాణి అవును నేనే సాంబ్రాణి వేసా హారత్ తీసుకోండి బాబు గారు పోనీ మీరు తీసుకోండి బాబాయ్ బాబా ఐటెక్ ఎందుకు వదిలేరు లేడీ బస్ కితో కదా లంకంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుంది లేని నేనే ఫ్రీగా పెట్టాను అది పోతే నువ్వు పోతావు రానేరా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏముండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు ఎలా కుసా మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు అవునా మీరంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్యకు మనం ఎప్పటికి ఇలాగే కలిసి ఉండాలి

అయ్యా వరదలు వచ్చి సగం పంట కొట్టకపోయిందయ్యా ఆ మిగిలిన సగం మీరు తీసుకుపోతాయ్యా అయ్యా అవి మా తిండి గింజలయ్యా ఏం చేరుగుతుంది ఇక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి సేటు రావణ కావలసిన మనిషి నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కావద్దు అన్నయ్య గెలవాల వద్దా ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకు మేనేజర్లందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ సెక్టర్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాగ్ అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు బిజినెస్ మ్యాన్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ వదిలి పారిపోతాడు కానీ రైతు అలా కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీద పురుగుల ముందే తాగి చచ్చిపోతాడే కానీ పొలి మీద కూడా దాటాడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని నేనుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తిని నేనుకున్నవాడే రైతు విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ లోన్ శాంక్షన్ టు ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్ ఇన్ దిస్ రీజన్ పాడు చేసుకోకున్నా పిజ్జా నేను ఆర్డర్ మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం మేడం చీజీ పిజ్జా అవును ఇదేంటి చెక్ చేద్దాం ఏ ఎవరొచ్చారు ఒక్కసారి నేను చెప్పేది నేను జైని కాదు ఆ ఆడి తమ్ముణ్ణి మేము మొత్తం ముగ్గురం ప్రింటు ప్రింట్ గుట్టు ఒకేలా ఉంటాం వినరు మీరు వినరు మీకు కావాల్సిందే వాడతా నీకు టెక్నాలజీని వాడతా ఒక్క నిమిషం ఆగు నేను డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పులుసు వండుతున్నా రా నువ్వేం చేస్తున్నావు నేను ఇప్పుడే డ్యూటీ ఎక్క ఇదిగో నమస్కారం అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు ఏడు సార్ కదా దాన్ని కట్టుకోవడం కట్ేయడం అంటారు మన ముగ్గురు అని చెప్తే నమ్మట్లేదు ఒకసారి ఆ దరిద్రం చూపించు అలాగా అన్నగారు మీ అన్నగారు నువ్వు పాలు చూపించు సర్లే అన్నయ్య నీకు ఇష్టమని చేపలు కూడా ఉండాను నాకు చేపలు ఇష్టం అని ఎవరు చెప్పాడో మామే చెప్పాడు అమ్మా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా అది జరగని పని పని జరిగి పని కూడా చెప్పనా నీకు నీ పక్క తీరాలి నాకు నా డబ్బు కావాలి ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా ఏంటో చెప్పు నువ్వు నన్ను లవ్ చేయాలి ఇంపాసిబుల్ లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి జై తెలుస్తుంది నిన్నే జై నన్నే నేను జై కదా ఏంటి ఎంత బాగుంటుందో ఇప్పుడే తెలిసింది